ఇద్దరు తల్లుల ఒడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. రావోయి విఘ్నరాజా, నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. గజముఖ వదనా దేవా, పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా, పార్వతి పుత్రుడవయ్యా. వెంకటేశ్వర చరితం పాడగదలచితిమయ్యా, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా, నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. జై శివకేశవ శ్రీ జగన్నాథ. పరితపించెను పరమాత్మ.
నారాయణ నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
భృగుముని వలన జరిగిన గాథను తండ్రికి తానే తెలిపెనుగా.
భక్తవ శంకర బ్రహ్మదేవులు లక్ష్మీ గడకే తెంచి
అలకలు మాని ఆలకింపు మన సాగర పుత్రిక సరియనియే.
అందము చెందే ఆవు రూపమే ధరించెనుగా బ్రహ్మదేవుడే.
ముద్దు మోముతో చెంగున దూకుతూ చూడగ మారెను శంకరుడే.
ఎనుగుదను
అలా చీరను కట్టి గొల్ల భామగా మారెను లక్ష్మి.
ఆవు దూడను తోలుకు వెళ్ళే చోళరాజుకే అర్పించి
మందలు కలసిన మహనీయులకు వందనమిడుచు సాగెదవే.
వందత కలసి వెతించి
కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలుచుండే.
ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా.
గోమాతనికే రాజు వెడలి పుట్ట చెంతకే చేరెను.
చూసిన శ్రీ మహావిష్ణువు అతి కోపముతో బుసగొడుతూ
ఘోరమైన యాగమునసగి పిశాచిగానే మార్చెనుగా. క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా.
కరుణామయ అతడా నుండి బయలుదేరి వెళ్ళెనుగా.
వరాహస్వామి పర్ణశాలకే శ్రీహరితానే చేరెనుగా.
నారాయణుడే నివసించుటకు వరాహ స్వామిని అడిగెనుగా.
ఫలమున ఇచ్చిన ఫలితము నిమ్మని వరహాస్వామి
క్రూర మృగముల వసించి
మదగజముననే తరుముతు తాను వడివడిగానే పరుగిడసాగే.
గజమును గానగా అలసట చెంది శ్రీనివాసులు వనమును చేరే.
కొలనులనున్న నీటిని తాగి చెట్లు నీడలో సేదను తీరే.
అందమైన పువ్వులతోనూ పసందైన పళ్ళతోనూ
పక్షుల కోతల సవ్వడితోనూ శృంగారవనమే కనువిందాయే.
పద్మావతి ఇష్ట సఖులతో జల క్రీడలను ఆడగ తలచి
శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముగా విహరించే.
కన్యల అందల సవ్వడి వింటూ చంద్ర స్వామి లేచెనుగా.
చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతినే చూచెనుగా.
అందాలకే పడతిని చూసి తనను తానే మరచెనుగా.
వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుటను నిలచెనుగా.
ఎన్నడు చూడని యువకుని చూసి తత్తరపాటే చెందెనుగా.
చెలికత్తెల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూచెనుగా.
అందము తెలియ ముందుకు వచ్చి ఎవరు నీవు ఎటు వచ్చితివి?
పరపురుషులు మీరు రాతగరయ్యా, వచ్చిన దారిన మరలి పొమ్ము.
రాజే రంగుల గాజుల చేతికి తొడిగి కళ్ళు కడియాలు కాళ్లకు పెట్టి
వెదురు బుట్టను సంకన పెట్టి చిన్ని కర్రను చేతను బట్టి
అద్దములో తన అందము చూసి ముసి ముసి నవ్వులు నవ్వుకొనుచు
సోది చెప్పుతాననుచు స్వామి రాతనగలకు
అది అనుకుని ధరణీదేవి
వైద్యులందరికీ చూపించే తాయెత్తులనే కట్టించే.
యజ్ఞములెన్నో చేయించే శాంతులు అన్నీ జరిపించే.
ఎన్ని చేసినా ఫలితము లేక తల్లి
అమ్మా ఎరుకల సాని, రామ్మా రా, నీకు మంచి గిరాకీ తగిలింది లేరా.
చెప్పు తల్లి. కాసులు బాగా ఇప్పిస్తావా తల్లి?
బాగా చెబితే బాగా ఇస్తారమ్మా.
అలాగే తల్లి.
తన నేలను పరచి దానిపైన పీటను వేసి
ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చే.
బొట్టను తీసి ప్రక్కన పెట్టి చాటల ముత్యాలు పోయించి
గద్దె పలకను ఎదుటను పెట్టి పసుపు కుంకుమ నిండుగా జల్లి.
పద్మావతి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
సూపర్.
నేను ధన్యుల మగుదు.
ఆనంద స్వరూపుడు ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారమ్మా. మీ సమ్మతిని తెలియచేయండి. మానవ మాత్రం మటు కానే కాడు, దైవ అంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా?
భక్తితో ప్రేమతో చిరునవ్వుతో పిలిస్తే చాలండి, పరవశమైపోయి కోటి శుభాల నొసగే భువనేశ్వరి మాత అండి. అమ్మా, మీరు అడిగినా మీరు అడగకపోయినా మా పద్మావతి దేవికి 7 వారాల నగలు పెట్టి మా శ్రీనివాసుడి కాళ్ళు కడిగి కన్యాదానము చేయుటకు మాకు ఎలాంటి అభ్యంతరము లేదమ్మా. చెప్పలేనంత సంతోషంగా ఒప్పుకుంటారు. పుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తం అండి. 20వ తేదీ 4వ నెల 2024వ సంవత్సరము, క్రోధి నామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, ద్వాదశి తిథి, ఉత్తరా నక్షత్రము, స్థిరవారం, సాయంత్రం 8 గంటల నుండి 10 గంటల వరకు అండి. కళ్యాణ వేదిక మేడావారి బజారు, శ్రీ సీతారామ కళ్యాణ సమాజము, చీరాల. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమును గలవెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రలు కండి. భవదీయులండి గుంటకుల గోత్రీకులు ప్రసాద్ గారులు, ధర్మపత్ని దీపికా గారులు, వారి కుమారుడు దేవకీనందన్ నాగసాయి గారులు, ఉజ్వల్ గారులు, వారి తల్లి గారు నాగలక్ష్మి గారండి. సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతి
పుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
శుభముహూర్తమునకు ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదియే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల.
కొలను త్రవ్వే చక్కని పూల తోటలు పెంచి
పచ్చని పంటల పైరును పెంచి గోశాలలనే నిర్మించే
దీపపు కాంతులు మిలమిల మెరయగ లక్ష్మీ కళతో విరజిల్లా.
చూసిన వారే బడిరాయనగా భూతల స్వర్గం నిర్మించే. చల్లని చల్లని చూపుల వాడు చిరునవ్వు ముఖము కలిగి లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు.
జై మహావీర గరుత్మంత స్వామికి జై, గరుడాళ్వార్లకు.
జనగాదా వసిష్ఠమునే పురోహితుడు.
సన్నాయి మంగళ స్నానాలు మొదలు పెట్టే. కాలి పసుపులో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసే. నారాయణుని కీర్తించే.
ఆడుతూ
కుబేరుడంతట భార్యతో కూడి కాసుల మూటతో కదలినాడు. వదిలి వారు పద్మతీర్థమే చేరినాడు.
ఎదురు.
శ్రీనివాసుని ఆరగించగా బంధుజనాలకు త్రేపులు వచ్చే.
ఖగవాహన శ్రీ కుబేర స్వామికి, చిత్రలేఖ సమేత శ్రీ కుబేర స్వామికి.
అండపిండ బ్రహ్మాండము నిండిన్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు అండపిండ బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి స్వరూపునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
నీవు
ప్రాణదాతవు నీవేనయ్యా, ప్రగతి మార్గమును చూపిన స్వామికి ప్రణవానాదం పలకండి. ఓ ఓ ఓ ప్రణవానాదం పలకండి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. హరి.
అంగరంగ వైభవంగా జయగీతాలతో, కోలాటాలతో, బాజాభజంత్రీలతో, పానక కావిడతో, పూల కావిడతో, స్వీట్స్ కావిడతో స్వాగతం పలికారండి. అందువల్ల మేము చెప్పే మాటలు నమ్మి మేము చెప్పే మాటలు అంటూ వాళ్ళకి ఇవ్వండి పంతులతో. అమ్మ ఇంకో రేకుడు బిడ్డ తీసుకొని తీసుకోండి.
మా పుట్టింటి వారైనా మా గృహము పాడి పంటలతోటి బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి ధన ధాన్యములతోటి నిండు నూరేళ్లు వేయి వేయేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని ఆడపడుచు.
మా పుట్టింటి వాళ్ళైనా మా గృహము పాడి పంటలతోటి బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి ధనధాన్యములతోటి నిండు నూరేళ్లు వేయి వేయేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని కంబళ్ళు పరిచే.
పద్మావతి పెళ్లి కూతురు చేయించారు. పద్మావతిని కూర్చో.